హెల్ప్! హెల్ప్! కాపాడండి! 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 హెల్ప్! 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 డాడీ, ఏ డాడీ, వాళ్ళే.
ఎవరమ్మా? రాత్రి అయితే చాలు నువ్వు పడుకో, మమ్మల్ని పడుకోనేవో. ఈసారి ఏం కల వచ్చింది?
నేను రాస్తున్న నవల్లోని కథానాయిక లావణ్య వెంట నలుగురు బ్లాక్ కోబ్రాస్ పడ్డారు. ఆమె వాళ్ళ నుంచి తప్పించుకుంటుండగా కొలకట్టయిపోయింది.
అమ్మా రాధ, రోజంతా నీ ఆలోచనలతో కాగితాలు పాడు చేసి రాత్రంతా నీ కేకలతో మా నిద్రలు ఎందుకమ్మా మమ్మల్ని హింసిస్తావు?
మావయ్య, కథలు రాస్తూ మన్నే రాసిన తర్వాత జనాన్ని రాసి రంపాన పెడదామనుకుంటోంది మన రాధ.
అర్థం లేకుండా మాట్లాడకు బుజ్జిబావా. నేను రాస్తున్న ఈ దొరికితే దొంగలనే నవల సాహిత్య లోకంలో కలకాలం నిలిచిపోతుంది. ఈ నవలు చదివిన దొంగలు పోలీసుల నుంచి ఎలా జాగ్రత్త పడాలో తెలుసుకుంటారు. పోలీసులు అంతకంటే తెలివిగా దొంగల్ని ఎలా పట్టుకోవాలో నేర్చుకుంటారు.
అమ్మా, చక్కగా వంట వార్పు కుట్టు కూర్పు లాంటి నవలలు రాసుకుంటే బాగుంటుంది, కానీ ఇలాంటి బీభత్సమైన నవలలు రాస్తే రేపు పొద్దున నీకు పెళ్ళి అవుతుందా?
డాడీ, పెళ్లి ప్రసక్తి నా దగ్గర తీసుకురాకు. నా నవల పూర్తయ్యేదాకా నేను పెళ్లి చేసుకోను.
నీ నవల పూర్తయ్యేది ఎప్పుడు, మన పెళ్లి జరిగేది ఎప్పుడు?
భారతం పద్దెనిమిది పర్వాలు, నా నవల పంతొమ్మిది పర్వాలు. ప్రస్తుతం మొదటి పర్వంలో మొదటి ప్రకరణంలో ఉన్నాను.
రాధ, భారతం మొత్తాన్ని ఒక ఆయన రాయలేక చేతులు పెట్టి మధ్యలో ఆపేస్తే ఇంకో ఇద్దరు పూర్తి చేశారట. నువ్వు ఆపిన దగ్గర నుంచి రెండు చేతులతో నేనే ఎడా పెడా రాసేస్తాను. ఇంకా ఏమన్నా మిగిలిందనుకో, మన పెళ్ళి అయిన తర్వాత మావయ్య రాసి పెడతాడు కదా మావయ్య?
ఏమిట్రా రాసేది? నీ మొహానికి పేడ దరిద్రుడా. అమ్మాయితో నీ పెళ్లి గురించి మాట్లాడే ఉంటే నిలువున పాతేస్తాను.
రాధ, నవల తొందరగా పూర్తి చేయి, లేకపోతే మన మ్యారేజ్ లేట్ అయిపోతుంది.
అలాగే.
రాధా రాధా నీ ఎంగే కన్నన్ ఎంగే నానంగే.